Hi J E aspirants and parents, welcome back to my channel. అందరికీ గుడ్ న్యూస్ అయితే చెప్తున్నాను. మరి నైన్టీన్త్ అనుకున్నాను, ఎయిటీన్త్నే మరి అడ్మిట్ కార్డు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇది గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఎయిటీన్త్ని మనకి అడ్మిట్ కార్డులో ఏముందో మరి చూడండి. రిలీజ్ ఆఫ్ ఇక్కడ చూడండి, ఇక్కడ the release of admit card for candidates session one schedule to appear twenty second, twenty third, twenty four twenty four ఇరవై రెండో తారీఖు ఇరవై ఎవరికి రిలీజ్ చేశారంటే ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖే రిలీజ్ చేయడం జరిగింది. వీళ్ళకి మాత్రమే మరి అడ్మిట్ కార్డు రావటం జరిగింది. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుకి తర్వాత వస్తాయి అనుకుంటా. మరి release of admit card for candidates J E E Main twenty twenty five session one January twenty twenty five schedule to appear on twenty third twenty four. మరి ఈ వీడియోలో ప్రధానంగా ఏంటంటే చూడండి ఒకసారి, మరి దీన్ని డౌన్లోడ్ చేసి చూద్దాం. మరి దీన్ని డౌన్లోడ్ చేసి చూద్దాం. ఇది release of admit cards release చేయడం జరిగింది. వీళ్ళు పబ్లిక్ నోటీస్ అయితే ఇచ్చారు. మరి ఎప్పుడెప్పుడు మరి ఏ డేట్స్కి అయితే అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ చేశారో, మరి అన్ని డేట్స్కి రిలీజ్ చేశారా, మరి కొన్ని డేట్స్కి రిలీజ్ చేస్తే మనకు తెలియదు. మరి చూద్దాం. The release of admit cards for the candidates J E E Main twenty twenty five January scheduled to appear twenty second, twenty third, twenty four session. National Testing Agency is conducting joint entrance exam main session one at different cities located at various cities throughout the country. Fifteen seats outside India మాత్రం ఫిఫ్టీన్ సిటీస్ అంట. The scheduled release of admit cards as follows. ఇరవై రెండో తారీఖు ఎగ్జామ్ డేటు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీలకి పేపర్ వన్ పేపర్ వన్ ఎగ్జామినేషన్కి ఫస్ట్ షిఫ్ట్ అయితే తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మధ్యాహ్నం జరుగుతుంది. మరి date of release of admit card ఈ రోజు అయితే రిలీజ్ చేశారు. మరి సెకండ్ షిఫ్ట్ మూడు గంటల తొమ్మిది వాళ్ళకి మాత్రమే, వీళ్ళకి మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది. The date of ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వీళ్ళకి ఎవరైతే ఎగ్జామినేషన్ ఉందో paper one B E BTech paper two వీళ్ళకి వీళ్ళకి తర్వాత రిలీజ్ చేస్తారు. అది గుర్తుపెట్టి will be release due to the course అంటే వీళ్ళకి ఇరవై ఐదో తారీఖును రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇరవై ఐదు కానీ ఇరవై నాలుగో తారీఖు కానీ ఎగ్జామినేషను రిలీజ్ అంటే మనకి ఆరు రోజులు ఎగ్జామినేషన్ జరుగుతుంది కదా, వీళ్ళకి ఇరవై ఎనిమిది తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వీళ్ళకి మాత్రమే అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ చేయడం జరిగింది. B paper one B E BTech first shift నా తొమ్మిది గంటలు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, ఆఫ్టర్నూన్ పన్నెండు గంటల వరకు, మరి సెకండ్ షిఫ్ట్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు వీళ్ళకే వీళ్ళకి మాత్రమే అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా The date and city of exam already intimated. మనకి సిటీ ఇంటిమేషన్ అయితే రావడం జరిగింది. The candidate schedule to appears twenty second, twenty third, twenty four June are required to download their admit card. ఈ వెబ్సైట్కి అయితే డౌన్లోడ్ చేయండి. Go through the instructions. నేను ఆల్రెడీ మన ఛానల్ ద్వారా చెప్పడం జరిగింది. ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా చదువుకోండి. Admit admit cards for the candidates exams are ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై will be release due course. The candidates are required to ensure the O Q R code, bar code is available on admit card while downloading. మీ యొక్క క్యూఆర్ కోడ్ కూడా అవైలబుల్ ఉంటుంది అడ్మిట్ కార్డులో. All candidates should bring the photo I D uploaded in the online application form also mentioned in the admit card proof. అంటే ఫోటో ఐడి తీసుకురావాలి ప్రతి ఒక్కరు. అంటే ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఏదైతే అప్లోడ్ చేశారో అది తీసుకురావాలి. The candidates are advised to carefully read the subject specific instruction, other instructions mention in the question paper, abide by the same. In case of any candidate face difficulty downloading the admit card and uh, say, um, session one along with the undertaking, he may contact the email. వీళ్ళని కాంటాక్ట్ చేయాలి. మరి ఇదే విధంగా అడ్మిట్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ అయింది. All the best student. మరి అడ్మిట్ కార్డ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మరి మీకు డౌన్లోడ్ అవుతుంది అప్లికేషను. మీరు అప్లికేషన్ నంబర్ కానీ, అప్లికేషన్ నంబరు, పాస్వర్డు, క్యాప్చా ఇవన్నీ ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీకు రావటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి మరొకసారి ఈ అప్లికేషన్ ఏ విధంగా అయినా మరి మరి ఈ వెబ్సైట్ ఇక్కడికి వెళ్ళేసి మీరు కొత్త వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తుంటే ఇదిగో ఇక్కడ ఇక్కడికి ఏమో వెళ్తే అడ్మిట్ కార్డ్ అని ఉంది కదా, అడ్మిట్ కార్డ్ ఉంది. ఈ అడ్మిట్ కార్డ్కి వెళ్ళి ఇక్కడ ఈ లింక్ అయినా క్లిక్ చేయండి, ఈ లింక్ అయినా క్లిక్ చేయండి. ఈ లింక్ని క్లిక్ చేసినట్టయితే మీకు రావటం జరుగుతుంది. ఈ లింక్ని ఏదో ఒక లింక్ని క్లిక్ చేసినట్టయితే మీకు ఈ విధంగా రావటం జరుగుతుంది. మీకు చూసినట్లయితే లాగిన్ తర్వాత application number and password, application number పాస్వర్డ్తో మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ అవ్వండి. ఒకవేళ ఆ పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గాట్ పాస్వర్డ్ కింద కూడా లాగిన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలా మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది అడ్మిషన్ అడ్మిట్ కార్డ్ ఈ విధంగా ఉండొచ్చు, చూడండి. మరి డౌన్లోడ్ అయిన తర్వాత మీరు చెక్ చేసుకోవాల్సింది ఇంపార్టెంట్ ఏంటంటే ఆల్రెడీ ఇవన్నీ తెలుసు కదా, రోల్ నెంబర్ తెలుసు, క్యాండిడేట్ మీరు రోల్ నెంబర్ చెక్ చేసుకోండి. అప్లికేషన్ నెంబర్తో ఇక్కడ రోల్ నెంబర్ ఒకటి ఉంటుంది. ఆ రోల్ నెంబర్ని మీరు బై హార్ట్ చేయండి. Roll number important, application number ఈ రెండు ఇంపార్టెంట్ మీకు. ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు ఇంపార్టెంట్, ఈ రెండు తెలుసుకోండి.
తర్వాత మరి క్యాండిడేట్ నేము, ఫాదర్ నేము ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. మరి అదేవిధంగా బార్ కోడ్ ఇస్తారు. ఇక్కడ ఇక్కడ బార్ కోడ్ ఇవ్వటం జరుగుతుంది. క్యాండిడేట్ సిగ్నేచర్ ఉంది. ఇక్కడ ఫోటో ఐడి ఫోటో ఐడి ఇక్కడ ఫోటో ఐడి కూడా ఉండటం జరుగుతుంది. ఇది కూడా చూడండి ఒకసారి. అదేవిధంగా ఇక్కడ మరి ముఖ్యంగా చూసండి, date of examination date check చేసుకోండి. మరి ఏ షిఫ్ట్ చేసుకోండి. టైమ్ ఆఫ్ డేట్ తొమ్మిది గంటల పన్నెండు గంటల చెక్ చేసుకోండి. Reporting at center test center reporting check చేసుకోండి. తర్వాత క్లోజింగ్ గేటు ఎనిమిదిన్నర కల్లా గేట్ క్లోజ్ అవుతుంది. అదే చెప్పాను, ఎనిమిది గంటల కల్లా మీరు గేట్ లోపలికి వెళ్ళిపోవాలి ప్రతి ఒక్కళ్ళు. మరి అయాన్ డిజిటల్, మరి ఇది ఇక్కడ ఇది కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ మీరు ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఉందో ఈ ఎగ్జామినేషన్ సెంటర్ కానీ ఇవాళ కానీ రేపు కానీ వెళ్ళి చెక్ చేసుకుని ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఒకసారి చూసుకోండి చూసుకోండి. మరి క్యాండిడేట్ ఫోటో అంటించాలి. ఇక్కడ ఇక్కడ ఫోటో అంటించాలి. మరి క్యాండిడేట్ తంబు, క్యాండిడేట్ సిగ్నేచర్ అని మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. మరి ఆల్ the best student. మరి మరి ఒక విషయంతో మరి ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే మనం చెప్పడం జరుగుతుంది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.